నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. మిథున్ రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం రీత్యా ఎలా ఉందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీకు లగ్నాధిపతి, రాశ్యాధిపతి, చతుర్థాధిపతి కూడా మీకు బుధుడే అవుతారు కాబట్టి అలాంటి బుధుడు వక్రీలో ఉండి షష్ఠ స్థానంలో సంచారం జరుగుతుంది. ఆయన మీకు తృతీయాధిపతి రవితో కలిసి షష్ఠ స్థానంలో ఉన్నారనమాట. సో ఇక్కడ మీకు ఏం జరుగుతుందంటే బేసికల్గా కొద్దిపాటిగా మీ కమ్యూనికేషన్ వల్లనే మీకు ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నెలంతా కూడా, కనీసం డిసెంబర్ 15వ తారీఖు వరకు. దీనివల్ల ఏమవుతుందంటే మీ రిలేషన్షిప్స్లో ప్రాబ్లమ్స్ కనబడుతున్నాయి. అంటే మీ మాట తీరు చాలా హార్ష్గా వచ్చేయడము. ఎందువల్ల అంటే ఇక్కడ ద్వితీయ స్థాన వాక్స్థానంలో కూడా కుజుడు కూడా నీచలో ఉండి వక్రీలో ఉంటారు కాబట్టి మీ వాక్స్థానంలో కూడా కొద్దిగా చేంజెస్ వస్తాయన్నమాట. అంటే సడన్గా రూడ్గా మాట్లాడడము, హార్ష్గా మాట్లాడడము, కోప స్వభావంతో చికాకు పడడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉండి ఆ కోపంలో మీరు మాట్లాడేసరికి ఎదుటి వాళ్ళ మనసు కొద్దిగా నొచ్చుకునే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కమ్యూనికేషన్ని కొద్దిగా ఆచితూచి మాట్లాడితే మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. వీలైనంత మట్టుకు మౌనం పాటించడానికి ప్రయత్నం చేయండి. అదే కాకుండా మీకు వర్క్ రిలేటెడ్లో కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఎందువల్ల అంటే షష్ఠ స్థానంలో ఉన్న బుధుడు మీకు మనకి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ కూడా చూపిస్తూ ఉంటారు కాబట్టి అక్కడ కూడా మీ కమ్యూనికేషన్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కెరియర్ పరంగా కొంచెం బెటర్ రిజల్ట్స్ ఉండడానికి, ఎందుకంటే భాగ్యస్థానంలో మీకు శని, మీకు భాగ్యాధిపతి శని కూడా మీకు బెటర్ రిజల్ట్స్ ఇవ్వాలి అని అంటే కనుక కొద్దిగా మీ కమ్యూనికేషన్ వల్ల ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి అది కొద్దిగా టేమ్ డౌన్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే భాగ్యంలో ఉన్న శని మీకు ఇప్పుడు మెల్లిమెల్లిగా కొద్దిగా బెటర్ రిజల్ట్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారనమాట. ఎందువల్ల అంటే మొన్నటి వరకు కూడా వక్రీలో ఉన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మీకు ఇది వరకు రికగ్నిషన్ రాకపోయినా లేకపోతే ప్రమోషన్స్ రాకపోయినా ఇప్పుడు మీకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీ కమ్యూనికేషన్ వల్ల దాన్ని పాడు చేసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. గృహంలో కూడా కొద్దిపాటిగా చికాకులు, మీరు తల్లితో కూడా ప్రాపర్గా కమ్యూనికేషన్ చేయకపోవడము, లేకపోతే తల్లి వల్ల కొద్దిగా చికాకులు, గృహంలో వాతావరణంలో కూడా కొద్దిగా చికాకు పెట్టే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా కూడా కొద్దిపాటిగా మీకు డిస్టర్బెన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి అంటే ఇన్కమ్ ఫ్లో కొద్దిగా గ్రాడ్యువల్గా తగ్గుతుందన్నమాట, మోడరేట్గా ఉంటుంది ఇన్కమ్ ఫ్లో కూడా ఈ నెలంతా కూడా. సో వీలైనంత మటుకు సేవింగ్స్ పెట్టుకునే ప్రయత్నం చేయండి. దూరదేశాలకి వెళ్ళి ప్రాపర్గా అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చదువుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి ఆపర్చునిటీస్ పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే వ్యయస్థానంలో గురుడు రెట్రోలో ఉండి భాగ్యస్థానంలో శని కూడా సపోర్టివ్గా ఉన్నారు కాబట్టి ఇది వరకు ఏదైతే ప్లానింగ్స్ చేసుకొని యూనివర్సిటీ నుంచి I-20s ఏదైతే వెయిటింగ్ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మంచి ఆపర్చునిటీస్ కనిపిస్తున్నాయి. అంటే ఫాల్ Fall సెమిస్టర్కి వెళ్ళే వాళ్ళు, స్ప్రింగ్ సెమిస్టర్కి వెళ్ళే వాళ్ళు, కొంతమంది అబ్రాడ్కి వెళ్ళే స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ గురించి నేను చెప్తున్నాను అనమాట. ఆ ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో మీరు ప్రయత్నాలు చేసుకోండి. వర్క్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి ఏంటి అంటే కమ్యూనికేషన్ వైజ్గా కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి. ఈమెయిల్స్ పంపించేటప్పుడు, ఎవరితో మాట్లాడేటప్పుడు, మెసేజెస్ చేసేటప్పుడు చాలా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంటే ఏదన్నా ఇన్ఫర్మేషన్ని దాచిపెట్టి తర్వాత నేను రివీల్ చేస్తాను అన్నట్టు కాకుండా కొద్దిపాటిగా బెటర్గా ముందే ఇన్ హ్యాండ్ మీరు సపోర్ట్ చేయగలిగితే, ఆ ఇన్ఫర్మేషన్ని రిలీజ్ చేయగలిగితే మీకు ఇబ్బందులు లేకుండా ఉంటుంది. అది కాకుండా మీకు శుక్రుడు కూడా కొద్దిగా ఫేవరబుల్ పరిస్థితుల్లోనే ఉంటారు కాబట్టి ఆ శుక్రుడి యొక్క ఎనర్జీస్ కూడా మీకు హెల్ప్ అవుతుంది. కాకపోతే వర్క్ ప్లేస్కి వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా ఫీమేల్ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో, అంటే లేడీస్ కొలీగ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొద్దిగా కేర్ఫుల్గా వ్యవహరించడానికి ప్రయత్నం చేయండి. ఎప్పుడంటే డిసెంబర్ 2వ తారీఖున ఎప్పుడైతే ఆయన మకర రాశిలోకి సంచారం జరుగుతుందో సడన్గా తెలియకుండా గొడవలకి తావు తీయడము, లేకపోతే మిమ్మల్ని వాళ్ళు టార్గెట్ చేసి ఏదో ఒకటి మిమ్మల్ని అనడము, మిమ్మల్ని స్కాండల్లోకి ఎక్కడన్నా పెట్టడము, ఇలాంటివి జరిగే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ కోణంలో చెప్తున్నాను అనమాట. అది కాకుండా ఎవరైనా బిజినెస్లో ఉంటే కనుక ఆ బిజినెస్ పార్ట్నర్స్ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎస్పెషలీ డిసెంబర్ 15వ తారీఖు తర్వాత ఎప్పుడైతే రవి ధనుసు రాశిలోకి ఎంటర్ అవుతారో, మీ సప్తమ స్థానంలోకి ఎంటర్ అవుతారు కాబట్టి ఆల్రెడీ బిజినెస్ పార్ట్నర్షిప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటే అక్కడ కొద్దిగా ఈగో క్లాషెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ ఈగో క్లాషెస్ లేకుండా వీలైనంత మట్టుకు స్మూత్గా హ్యాండిల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ నెలంతా కూడా కుజుడు వక్రిలోనే ఉంటారు. అంటే మీ వాక్స్థానంలో కుజుడు నీచలో ఉండి వక్రిలో ఉంటారు కాబట్టి ఆ ఎనర్జీస్ ఒకటి, అండ్ సప్తమ స్థానంలో రవి మారిన తర్వాత కొద్దిగా డిస్టర్బెన్సెస్, ఈగో క్లాషెస్ వల్ల వచ్చేది కనిపిస్తుంది కాబట్టి పార్ట్నర్షిప్ విషయంలో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. కొత్త ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకునే వాళ్ళు, కొత్త పార్ట్నర్స్ తోటి కొలాబరేట్ అవ్వాలనుకునే వాళ్ళు కనుక ఉంటే అది కొద్దిగా ఈ నెలంతా కూడా వాయిదా వేసుకొని వచ్చే నెల ప్లాన్ చేసుకుంటే కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. ల్యాండ్ పైన ఎవరన్నా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళు, గృహాలు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండి ఈ నెల తీసుకోకుండా ఉంటే బాగుంటుంది. ఎందువల్ల అంటే కుజుడు నీచలో ఉండి మన భూమికారకుడు కుజుడే కాబట్టి ఆ కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు మీకు మీరు అనుకున్న బెటర్ ఏరియాలో మీకు దొరకకపోవడము, లేకపోతే మీకు నచ్చిన అడ్వాన్స్ పే చేసిన తర్వాత దానికి అక్కడ ఏదన్నా లిటిగేషన్స్ రావడము, ఇలాంటివన్నీ జరిగే పరిస్థితులు కనిపిస్తున్నాయి కాబట్టి ఆ పరిస్థితులని మనం అవాయిడ్ చేసుకుంటే ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి. హెల్త్ పరంగా చూస్తే కనుక నాకేమనిపిస్తుందంటే మీకు మానసిక ఒత్తిడి అండ్ నర్వస్ సిస్టమ్ అంటే నరాలకి సంబంధించిన ఇబ్బందులు వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. ఎందువల్ల అంటే మీరు ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునే వాళ్ళు ఆధ్యాత్మికంగా నేను ఎదగలేకపోతున్నాను, నాకు ప్రాపర్ గురువు దొరకట్లేదు అనే ఒక ఆందోళనలోనే ఉంటూ ఉంటారనమాట ఈ నెలంతా కూడా. సో దానివల్ల ఓవర్ థింకింగ్ జరిగే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ దశమ స్థానంలో మనకి రాహు సంచారం కూడా మీకు అంత ఫేవరబుల్గా లేదు.
అండ్ కేతు సంచారం చతుర్థ స్థానంలో. సో గృహానికి సంబంధించి ఆరోగ్యం అక్కడ కొద్దిగా దెబ్బతినే పరిస్థితి కనిపిస్తుంది. మెంటల్ హెల్త్ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎక్కువ ఐసోలేట్ అయిపోయి ఉండకుండా వీలైనంత మట్టుకు అందరితో కలివిడిగా నవ్వుతూ పలకరిస్తూ ఉంటే గనక మీకు ఈ నరాలకి సంబంధించిన స్ట్రెస్కి సంబంధించి నిద్రలేమి ప్రాబ్లమ్స్ ఇవి రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతుంది. ఇంకా బెటర్గా మీకు రిజల్ట్స్ ఉండాలి ఆరోగ్యం పట్ల అనుకుంటే గనక దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం, లేదా మనకి జంటనాగుల టెంపుల్స్లో కొన్ని జంటనాగుల విగ్రహాలు ఉంటాయి, అక్కడ పాలాభిషేకం చేయించడం. ఎందుకంటే ఇది కుజుడికి, రాహు, కేతుకి మూడు గ్రహాలకు కూడా ఇది రెమెడీ హెల్ప్ అవుతుంది. కాబట్టి అది క్రమం తప్పకుండా ఈ నెలన్ని రోజులు కూడా మీరు ఉదయం 8 లోపు మీరు టెంపుల్కి వెళ్ళి ఈ పాలు పోసేసి వస్తే కనుక మీకు బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. శని భాగ్యస్థానంలో ఉండి మీకు ఇంకా బెటర్ రిజల్ట్స్ ఇవ్వాలి అని కాబట్టి ప్రతి శనివారం రోజు మీరు దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయం కానీ లేకపోతే నవగ్రహాలలో శనిదేవుడికి 19 ప్రదక్షిణాలు తిరిగి నువ్వుల నూనెతో దీపం పెట్టుకున్నా కూడా మీకు ఈ నెలంతా కూడా బెటర్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. విష్ణు సహస్రనామం చదవడం మాత్రం మర్చిపోవద్దు. ఉదయం సాయంకాలం విష్ణు సహస్రనామం చాంటింగ్ మాత్రం కంపల్సరీ చేయండి. డిసెంబర్ గ్రహ గోచారము మనం గనక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ 6వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది. కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు. కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా, వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ 5 రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి 19 ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.